లైవ్ టీవీకి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా BRS party working president KTR పిలుపు మేరకు అభిమాన నాయకులు మాజీ శాసనసభ్యులు చిట్టెం రామ్మోహన్ రెడ్డి ఆదేశానుసారం ఆత్మకూరు BRS పార్టీ మండల అధ్యక్షుడు రవికుమార్ యాదవ్, పట్టణ అధ్యక్షుడు జానకి
రాములు ఆధ్వర్యంలో ఆత్మకూరు పట్టణంలోని BRS పార్టీ జెండా కట్ట దగ్గర BRS పార్టీ జెండాను ఆవిష్కరించిన ఆత్మకూరు BRS పార్టీ నాయకులు, కార్యకర్తలు. అనంతరం ఈ శుభ సందర్భంగా మిఠాయిలు పంపిణీ చేస్తూ తెలంగాణ రాష్ట్ర సాధకుడు, ఉద్యమ నాయకులు కేసీఆర్ ధన్కి ధన్యవాదాలు తెలియజేస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, ఆత్మకూరు ప్రజలకు, BRS పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసిన ఆత్మకూరు BRS పార్టీ నాయకులు.
చిట్టెం రామ్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, చిట్టెం రామ్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, జై తెలంగాణ.
అన్న ఏమంటున్నా?
ఆత్మకూరు జెండా బీఆర్ఎస్.
ఎవరిని అంటున్నావు అంటే డైరెక్ట్ అను. ఆయననే ఆయనతో అన్ని చాలా పని చేస్తుంది. రోజు అమ్మని పోతే 2000 తెచ్చుకుంటారు.
తెలంగాణ అంటే ఎప్పుడు రావాలి?
తను తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాడు. కేసీఆర్ లేకుంటే తెలంగాణ లేదు. కేసీఆర్ అంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే కేసీఆర్. కాబట్టి ఈ సిద్ధించిన రాష్ట్రాన్ని 10 ఏళ్ళు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో దూసుకెళ్ళింది. మరి రాబోయే రోజుల్లో కేసీఆర్ లాంటి పరిపాలన రావాలని తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి మళ్ళీ రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రానికి మళ్ళీ ఈ BRS ప్రభుత్వమే బలపరుస్తుందని ఆశిస్తూ జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం, చిట్టెం రామన్న గారి నాయకత్వం.